భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని పలు చర్చిల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. క్రిస్మస్ వేడుకల్లో ప్రత్యేక ప్రార్థనల కార్యక్రమాలు జరిగాయి. క్రిస్మస్ ని పురస్కరించుకుని నియోజకవర్గంలో పలు చర్చిలు విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. ముఖ్యంగా సిఎస్ఐ చర్చ్ మరియు జీకే కాలనీలోని ఎస్టీ జాన్స్ చర్చ్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి.
ఇతర సంఘ సేవకులందరి కొరకును ముఖ్యంగా తమ సేవను జరిగించినట్లు ప్రభువును ప్రార్థించుదము.
ప్రభువా కనికరించుము.
మన దేశ పరిపాలకుల కొరకును, అధికారంలో ఉన్న వారందరి కొరకును ప్రభువును ప్రార్థించుదము.
ప్రభువా కనికరించుము.
రోగుల కొరకును, బాధపడుచున్న వారి కొరకును, దుఃఖించు వారి కొరకును, మరణించుచున్న వారి కొరకును ప్రభువును ప్రార్థించుదము.
ప్రభువా కనికరించుము.
పేదల కొరకును, ఆకలి బాధలు గల వారి కొరకును, తల్లిదండ్రులు లేని వారి కొరకును, వితంతుల కొరకును, శ్రమలు అనుభవించుచున్న వారి కొరకును ప్రభువును ప్రార్థించుదము.
ప్రభువా కనికరించుము.
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలను పిలిచిన వాని శ్రేష్టత్వములను మనము ప్రచురపరచులాగున మన కొరకును, క్రీస్తు నామము ఒప్పుకొని వారందరి కొరకును ప్రభువును ప్రార్థించుదము.
ప్రభువా కనికరించుము.
ఈ లోకమందు తనను సేవించి ఇప్పుడు విశ్రాంతి అందున్న తన సేవకులందరితో పాటు నిత్యానంద సంపూర్ణతలోనికి మనం ప్రవేశించలాగున ప్రభువును ప్రార్థించుదము.
ప్రభువా కనికరించుము. ప్రార్థించుదము. సర్వశక్తి గల నిత్యుడవు దేవ, సంఘం యొక్క శరీరం అంతటిని నీ ఆత్మ చేత శుద్ధి చేయుచున్నావు కదా. నీ పరిశుద్ధ సంఘములోని నానా స్థితుల నుండి మనుషుల కొరకు మేము నీ ఎదుట చేయు మా విన్నపములను ప్రార్థనలు అంగీకరించుము. అందరి ప్రతి అవయవము తన ఉద్యోగములోను సేవలోను యథార్థముగాను భక్తిగా నిన్ను సేవించినట్లు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహింపుము. ఆమేన్. పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడైయుండును గాక. ఆమేన్. ప్రభు భోజనానికి సిద్ధపడదాం. సంఘమంతా లేచి నిలబడదాం. ఆరాధన ప్రారంభించు. మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభా, పరిశుద్ధమైన తండ్రి, సర్వశక్తిమంతుడు, నీ ఘనమైన నామమును కొనియాడుచు, మహిమపరచుచు, నిన్ను సదా స్తుతించున్నాము. పరిశుద్ధ, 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 సైన్యముల ప్రభువైన దేవా, ఈ పరలోకము నీ మహిమతో నిండి ఉన్నది. సర్వోన్నతమైన ప్రభావానికి మహిమ కలుగును గాక. ప్రభు పేరిట వచ్చిన వాడు రాబోవాడు స్తుతింపబడును గాక. సర్వ స్తోత్రం చేసి దాన్ని విరిచి తన శిష్యులకిచ్చి, తీసుకుని తినుడి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము. నన్ను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది పాప పరిహారం కలుగుటకై మీ కొరకు అనేకుల కొరకు చిందింపబడుచు.
స్టార్ ఉంది, it's permanent star. అది వెల్డింగ్ తోటి, రాడ్స్ తోటి చేశారు. సో వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ కాఫీ కొరకు మారే బెంజమిన్. అమ్మ, మీకు ఎవరైనా తెలిస్తే చెప్పండి ప్లీజ్. అది వేరే వేరే విధంగా మొదలు వచ్చినోడికి ఒకే కూలి, ఉదయం నుంచి సాయంత్రం చేసినోడికి ఒకే కూలి. కాబట్టి అందరం ఇచ్చాము, అందరిది ఇది మనందరి పండుగ. మనందరం లేచి నిల్చొని ఉండగా మన చేతులు ఇవ్వండి. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas. జన్మదినపు ఆరాధనలో యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితము భూలోకములో జన్మించి క్రీస్తు శకాన్ని, కాలాన్ని వేరుపరిచినటువంటి మహా గొప్ప మహనీయుడు, అట్టి గొప్ప యుగ పురుషుడు అయినటువంటి ఆ గొప్ప దేవుని యొక్క జన్మదినం ఈ ప్రపంచం అంతటికీ ఎంత దీవెనకరమో, మన ఇల్లందు పట్టణానికి, మన సంఘానికి, మన కుటుంబాలకు, ఇల్లందు నియోజకవర్గం అంతా మా అంతటికి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతటికి అట్టి మేలుదాయకముగా ఉండాలని, ఆ రక్షకుడు ప్రతి ఒక్కరిని పాప భారము నుంచి, కష్ట నష్ట బాధ ఇరుకు ఇబ్బందుల నుంచి రక్షించి చక్కటి మార్గములో ప్రయాణం చేయడానికి ఇమ్మానుయేలుగా గొప్ప దేవుడు తోడు ఉండాలని కోరుతూ దేవుని యొక్క సన్నిధిలో మనము, మన కుటుంబాలు, ఈ పట్టణం అంతటికి క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. మనమందరము లేచి
సంఘానికి మా యూత్ కౌన్సిల్ తరఫున, జేకే పాస్టర్ కమిటీ తరఫున అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.